Praise the Lord. నేటి వాగ్దానము: ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనము. మన జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యల విషయంలో అనేకసార్లు దేవుని వైపు కాకుండా మనుషుల సహాయం నిమిత్తము ప్రయత్నిస్తుంటాం. అయితే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ప్రతి ఒక్క విషయంలో దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయించాలని. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. అన్నా ఈ విధంగా అంటుంది, నేను మనోదుఖం గలదాన్నై ఉన్నాను, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొంచున్నాను. కనుక దేవుడు తన ప్రార్థన ఆలకించి తను అడిగింది పొందుకుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య ఉండవచ్చు. వాటిని దేవుని ఎదుట ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రతి అవసరం తీరుస్తాడు. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? యెహోవా నా ఆశ్రయము, నా కేడెము. నా హృదయము ఆయన యందు నమ్మికించును గనుక నాకు సహాయం కలిగెను. ఆమెన్.